సహస్ర, లక్ష్మీ, విహారి వాళ్ళందరూ కలిసి ఆఫీస్లో మీటింగ్ పెడతారు. మీటింగ్లో విహారీ చెప్తూ ఉంటాడు, అయితే వి క్రాఫ్ట్ గురించి ఇంతకుముందు ఈ ప్రాజెక్ట్ మొత్తం లక్ష్మీయే లీడ్ చేసింది. కానీ ఇప్పుడు కొత్తగా సహస్ర కూడా ఇది ఈ ప్రాజెక్ట్ని లీడ్ చేస్తానని చెప్తుంది. కాబట్టి నేను వాళ్ళిద్దరి మధ్య కాంపిటీషన్ పెట్టాను. వాళ్ళిద్దరిలో ఎవరిది బెస్ట్ ఇస్తారో వాళ్ళకే నేను ఇది హ్యాండ్ చేయ హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాను అని విహారీ అందరి ముందు చెప్తాడు. అయితే వీళ్ళ ప్రజెంటేషన్ ముందుగా మనం విందాం, ఎవరైతే ముందుగా చెప్తా మంచిగా చెప్తారో వాళ్ళని మనం ఇది ఓకే చేసేద్దాం అని అంటూ విహారీ అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా లక్ష్మి ఇలా లేచి ఇంకా తన ప్రజెంటేషన్ని చెప్తూ ఉంటుంది. తను చేనేత వస్త్రాల గురించి, కార్మికుల గురించి, తను చేసే పని గురించి, జనాలకి ఎలా ఉపయోగపడుతుందో లక్ష్మి మొత్తం చాలా వివరంగా మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత సహస్ర సహస్ర లేచి మాట్లాడుతూ ఉంటుంది. సహస్ర కూడా ఈ ప్రాజెక్ట్ గురించి చాలా బాగా మాట్లాడుతూ ఇక ఒక్కసారిగా అందులో మనం the great పర్సన్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, చేనేత కార్మికుడు ఇంకా మన అవార్డు గ్రహీత ఆదికేశవులు గారు అని అంటూ ఆయన్ని కూడా ఇందులోకి నేను తీసుకొస్తున్నాను అని అంటూ సహస్ర చెప్తూ ఉంటుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా విహారీ, లక్ష్మి ఇద్దరూ లేచి నించుంటారు. ఇక ఆదికేశవుల్ని స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటుంది సహస్ర. ఆదికేశవుల్ని నేను ఇందులోకి ఎంట్రీ చే ఎంటర్ చేస్తున్నాను అని చెప్పగానే లక్ష్మి ఒక్కసారిగా విహారీ ఇద్దరు షాక్ అయిపోతారు, టెన్షన్ పడుతూ ఉంటారు.